రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలకు ముందు మంచు ఫ్యామిలీ ఏం చేసింది, రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలకు ముందు మంచు ఫ్యామిలీ ఏం చేసింది అన్నది ఈరోజు సోషల్ మీడియాలో చాలామంది మాట్లాడుతున్నారు. ఎందుకంటే నేను మంచు మనోజ్కు సంబంధించి Mohanbabu కొట్టాడని, Mohanbabu అనుచరుడు వినయ్ కొట్టాడని, ఏకంగా అతను బంజారాహిల్స్లోని టీఎక్స్ హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఎక్స్రేలు, సిటీ స్కాన్లు అని సంథింగ్ లైక్ that ఇంకేవో అవన్నీ చేస్తే ఏకంగా మెడికల్ లీగల్ కేసు అన్నట్టు, అతనికి దెబ్బలు గట్టిగానే తగిలే అన్నట్టు, అందుకే నడవలేక నడవలేక వచ్చాడు అన్నట్టు డాక్టర్లు చెప్పటం. మనోజ్కి సంబంధించి అడిగితే అవును నా మీద దాడి జరిగింది, అది మా నాన్న ప్రమేయంతో వినయ్ అనేవాడు కొట్టాడు అన్నట్టుగా ఆయన చెప్పటం. పోలీసులు వచ్చేసి విచారణ చేస్తున్న మూమెంట్లో వన్ డబుల్ జీరోకి అయితే ఫోన్ వచ్చింది. అఫీషియల్గా రిటర్న్ ఫార్మేట్లో మనోజ్ కంప్లైంట్ ఇవ్వాలా, బట్ Mohanbabu కూడా కంప్లైంట్ ఇవ్వాలా అన్నారు. ఇవన్నీ క్రాస్ చెక్ చేస్తూ వెళ్తుంటే సోషల్ మీడియాలో జనాలు చంద్రబాబు నాయుడికి Mohanbabu చేసిన ద్రోహం ఇదిగో ఈరోజు ఈ రకంగా పగ తీర్చుకుంటుంది అంటే పంచభూతాలు చూస్తూ ఊరుకోవు, ఏదో ఒక రోజు వాడి డ్యూటీ వాడు చేస్తే అన్నట్టు కొంతమంది అంటే, ఇంకొంతమంది టీడీపీకి ద్రోహం చేశాడు ఈ Mohanbabu, రాజకీయంగా ఎదిగిన పద్మశ్రీ బిరుదు పొందిన రాజ్యసభ ఎంపీగా ఉన్న ఇవన్నీ కూడా టీడీపీ వల్లే, ఆస్తులు ఎన్నో సంపాదించిన అసలు టీడీపీ వల్లే. అటువంటి టీడీపీకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు భారీ దెబ్బ కొట్టాడు ఈ Vishnu, మనోజు, తర్వాత మోహన్ బాబు. ఏకంగా ఆ వాళ్ళ యొక్క విద్యానికేతన పిల్లలను పట్టుకెళ్ళి ఫీజు రియంబర్స్మెంట్ రాలేదంటూ ఎన్నికల ముందు ధర్నాలు, నిరసనలు, అది భయంకరమైన ఎఫెక్ట్ పడింది. ఓపెన్గా చెప్పాలంటే మోహన్ బాబు ప్రచారం కూడా చేశాడు. బట్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఏమైంది అర్థమైపోయింది వీళ్ళకి, జగన్ ఎలాంటి వైసీపీ ఎలాంటి తెలుసుకొని దూరం జరిగాయి. కానీ కర్మ వదిలిపెట్టదు కదా, అదే ఈరోజు వెంటాడుతుందని అంటున్నారు. ఇది సోషల్ మీడియా జనాలు మాట్లాడారు. బట్ అసలు మోహన్ బాబు ఇంట్లో ఏం జరిగింది మనం మాట్లాడుకుందాం, సింపుల్గా వీడియో క్లోజ్ చేసుకుందాం. ఎందుకంటే ఈ వీడియో అప్లోడ్ చేసే సమయానికి ఐదర్ మోహన్ బాబు కానీ are Manoj are Vishnu లేదా టోటల్ అందరు కలగలిపి ప్రెస్ మీట్ పెట్టవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మంచు Vishnu దుబాయ్లో ఉన్నాడు కూడా ఆగమేఘాల మీద హైదరాబాద్ వచ్చాడని, తను రావటానికి ముందే తన బిజినెస్ పార్ట్నర్ అయినటువంటి విజయ్ అనబడే వ్యక్తిని మనోజ్ ఇంటికి పంపించి అక్కడ మనోజ్ ఇంట్లో ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ని తీసుకున్నాడని, మిగతా ఎవరు ఇప్పుడు మనోజ్ ఇంటి దరిదాపులు కూడా రాకుండా సెక్యూరిటీ గార్డ్స్ పెట్టాడని ప్రైవేట్ సైన్యాన్ని వార్తలు వచ్చాయి. ఇవి మరలా రెండు, ఒకటి మనోజ్ నా తమ్ముడు, నా తమ్ముడిని ఎవడరా కొట్టేది, రెండ్రా చూసుకుందాం అని అవతలకు వార్నింగ్ ఇస్తూ అసలు ఎవరో వచ్చి రెండు చూద్దాం తమ్ముడు అని చెప్పి సీసీటీవీ ఫుటేజ్ తీసుకున్నాడు, బయట సెక్యూరిటీని పెట్టని చెప్పేసి ఒక వార్త. ఇంకొక వార్త, మన ఫ్యామిలీలో జరిగిన విషయాలు నీవే దాడిచి వినయనుడు అనుకున్నాం, అతను వచ్చేసి మోహన్ బాబు యూనివర్సిటీ నుంచి వ్యవహారాలు చూసుకుంటున్నాడు అంటే మనదే కదా, అంటే నాన్ రైట్ హ్యాండ్ కదా. Then అతను దాడి చేశాడంటే ఎందుకు చేశాడు, నాన్న చెప్తే చేస్తాడు, లేకపోతే వాడంతా వాడు చేశాడు, చూసుకుందాం, మాట్లాడుకుందాం, మన ఫ్యామిలీ ఇష్యూస్ కదా ఇవన్నీ. ఆల్రెడీ ఆస్తి పంపకాలు అయిపోయిందని చెప్పేసి మోహన్ బాబు చెప్పేశాడు. కానీ మోహన్ బాబు యూనివర్సిటీ సంబంధించి పంపకాలు జరగాల. బట్ మోహన్ బాబు ఉన్నట్టు ఆస్తుల్లో అత్యధికంగా వచ్చే రాబడి అంటే యూనివర్సిటీనే.
ఆల్రెడీ Mohanbabu ఇల్లు మన ఫిలిం నగర్ ఇల్లే దారిలో ఉంటుంది, ఎంట్రీ స్టార్టింగ్లోనే ఉంటుంది. అది మంచు లక్ష్మికి ఇచ్చేశాడు. Mohanbabu వచ్చేసి నియర్ బై శంషాబాద్ దగ్గర ఇల్లు కొనుక్కొని, I mean land కొనుక్కొని చక్కగా ఇల్లు కట్టుకొని బ్రహ్మాండంగా ఆడ ఉంటూ ఉన్నాడు. ఆల్మోస్ట్ Vishnu కూడా తనతోనే ఉంటున్నాడు. మౌనికారెడ్డి అండ్ ఈ మన మనోజ్ వచ్చేసి వేరే చోట ఉంటారు. సో ఎలా చూసుకుంటూ ఉన్నా కానీ మనోజ్ ఒక్కడు అయిపోతున్నాడు. వాస్తవానికి Vishnu అండ్ లక్ష్మి ముందు భార్యకు పుట్టిన పిల్లలు. మనోజ్ వచ్చేసి ఇప్పుడు ఉన్నారు కదా సత్యమని మోహన్ బాబుకి, ఆయన బా పిల్లడు అన్నట్టు. బట్ వీళ్ళు ఎప్పుడు కూడా వేరువేరుగా అన్నట్టు అంతా కలిసిమెలిసి ఉన్నారు. మొన్నటిగా మొన్న మనోజ్ సంబంధించి సెకండ్ మ్యారేజ్ చేసేటప్పుడు కూడా దగ్గరుండి అంతా చేస్తుంది కూడా లక్ష్మీనే. ఇప్పుడు కూడా లక్ష్మికి అన్ని చెప్తూ ఉంటాడట మనోజ్. అంటే తెలిసి తెలియకుండా గ్యాప్ అయితే క్రియేట్ అయింది అన్న వార్తలు ఏవైతే వచ్చాయో అవి నిజమే అన్నట్టుగా మరల ఇదిగో ఇది తేటతలం చేస్తాను. సో వీడియో క్లోజ్ చేస్తున్నా చూడండి. ఎక్కడైనా గుర్తుంచుకోండి, ఫ్యామిలీ పరంగా ఇష్యూస్ అన్నప్పుడు ఆ ఫ్యామిలీ వల్లే చూసుకోవాలి. వేరే పర్సన్ వచ్చాడు అంటే ఇది ఇట్లా కంపు అయిపోయింది. సో ఇప్పుడు ఏంటి విషయం, నిజంగానే ఆస్తి పంపకాల దగ్గర గొడవ లేదు, ఫీజు రియంబర్స్మెంట్ అంటూ సర్టిఫికేట్లు ఉంచుకున్నారు వాళ్ళకి ఇవ్వట్లేదంటూ మనోజ్ స్కూల్ కాలేజీ పిల్లలకు సంబంధించి వాళ్ళ పేరెంట్స్ సంబంధించి అండగా ఉంటూ వాళ్ళ తరఫున అడగటానికి వెళ్తే గొడవైందా, లేదు ఏదైనా పర్సనల్ ఇష్యూసా, ఇవన్నీ కూడా తెలియాలంటే వాళ్ళు చెప్తేనే తెలియాలి. ఏదైనా వీడియో అప్లోడ్ చేసే సమయానికన్నా తెలిసేయాలి, అప్లోడ్ చేసిన తర్వాతనే తెలిసిద్ది. బట్ Vishnu మాత్రం చాలా ప్రాక్టికల్గా ఉంటాడు, చాలా లాజికల్గా ఉంటాడు, చాలా తెలివిగా ఉంటాడు. తాను వచ్చాడు కాబట్టి ఆల్మోస్ట్ ఇష్యూని తాను క్లోజ్ చేయొచ్చని నాకైతే అనిపిస్తా ఉంది. ఎందుకంటే నిన్న మోహన్ బాబు కోరికలే గుర్రాలైతే అని దాసనారాయణ సినిమా, అందులో మోహన్ బాబు వచ్చేసి ఒక కీ రోల్, ఎలా యమధర్మరాజు అన్నట్టుగా చంద్రమోహన్ మురళీమోహన్ ఆ సినిమాలో నటిస్తూ అందరికీ నటించాడు. అందులో యమధర్మరాజు అన్నట్టుగా తను నటించినటువంటి నటన ఏదైతే ఉందో ఆ వీడియోని పెట్టి ఇది నాకు ఎంతో బాగా నచ్చింది, నేను లైఫ్లో మర్చిపోలేను, నాకు టర్నింగ్ పాయింట్ అంటూ చెప్తున్న విధానం చూసి కోరికలే గుర్రాలైతే, ఓహో మనోజ్ యొక్క కోరికలు గుర్రాలే పరిగెడుతుంటే నువ్వు కళ్ళెం పెట్టి ఆపుతున్నావా, నువ్వే ఈ రకం చేసావా అని జనాలు మాట్లాడుతూ ఉన్నారు.